నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం నుంచి కొత్త ఇస్లామిక్ నెల ప్రారంభం కానుందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపిన వివరాల ప్రకారం ఖగోళ శాస్త్రం ఆధారంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం పద్నాలుగు వందల నలభై ఏడు హిజ్రీ సంవత్సరం యొక్క ఇస్లామిక్ నెల అయిన రజబ్ మాసానికి మొదటి రోజుగా ఉంటుందని ప్రకటించింది. అలాగే కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం రజాబ్ నెలవంక డిసెంబర్ ఇరవై శనివారం కువైటు కాలమాన ప్రకారం ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలకు జన్మిస్తుందని చెప్పేసి, అదే రోజు సూర్యాస్తమయం తర్వాత సుమారు ఎనిమిది నిమిషాల పాటు కువైటు ఆకాశంలో ఇది కనిపిస్తుందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. ఆదివారం శీతాకాలపు అయనాంతం అంటే సంవత్సరంలోనే అత్యంత పొడవైన రాత్రితో రోజు ఏకీభవిస్తుందని చెప్పేసి కేంద్రం పేర్కొంది. అంటే ఈ సంవత్సరంలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ కువైట్లో అత్యంత పొడవైన రాత్రిని చెప్పేసి, అంటే రాత్రి వేళ ఎక్కువగా ఉంటుంది, పగటిపూట తక్కువగా ఉంటుందని చెప్పేసి పేర్కొనడం జరిగింది. సూర్యుడు ఆకాశంలో మకర రేఖకు లంబంగా తన అత్యల్ప బిందువుకు చేరుకుంటాడు. మధ్యాహ్నం పొడవైన నీడలను ఏర్పరుస్తూ ఉంటాడు. ఉత్తరార్ధగోళంలో శీతాకాలం అధికారికంగా ప్రారంభమైనట్లు సూచిస్తూ ఉందని చెప్పేసి, అలాగే డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజున సూర్యోదయము ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమైతే సూర్యాస్తమయం సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలకు సూర్యాస్తమయం ఉంటుందని చెప్పేసి, ఆ తర్వాత మనం చూసుకుంటే కానీ చీకటి ఏర్పడుతుంది. అలాగే దాదాపు మనం చూసుకుంటే కానీ పదమూడు గంటల కంటే ఎక్కువగా, పదమూడు గంటల నలభై ఐదు నిమిషాల కంటే ఎక్కువగా రాత్రి వేళ ఉంటుందని చెప్పేసి Kuwait Al Ozairi scientific centre ప్రకటించింది. అలాగే కువైట్లో ఈ కొత్త నెల ప్రారంభమైన తర్వాత వాతావరణంలో మార్పులు కూడా ఉంటాయని చెప్పేసి కువైట్లోని ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ అంచనా వేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.